ఇంకో మంచి విషయం ఏంటంటే ఉత్తరాంచల్ యూనివర్సిటీలో ఫారెన్ ప్రోగ్రామ్ అంటే ఇక్కడ టూ ఇయర్స్ చదవడం, మళ్ళీ అక్కడ ఫారెన్ యూనివర్సిటీలో టూ ఇయర్స్, అంటే అది సిడ్నీ అవ్వచ్చు, యుఎస్ అవ్వచ్చు, యూకే కూడా ఉంది కదా, Okay, Europe అంతా ఉంది.
ఆ! హ్మ్. U K, Europe.
సో ఇలా టైంని చాలా తక్కువ టైంలో ఫారెన్లో జాబ్ క్రాక్ చేయొచ్చు కదా. అంటే మీకు సర్టిఫికేట్ అక్కడి నుంచి వస్తుంది, ఏ యూనివర్సిటీతో కొలాబరేట్ అయ్యి ఉన్నారో అక్కడి నుంచి వస్తుంది, అక్కడే ఉంటాడు స్టూడెంట్.
Yes. Yes. అవునవును.
సో అక్కడే జాబ్ తీసుకోవచ్చు. ఎంఎస్కి వెళ్ళి జనరల్గా ఇండియన్స్ చాలామంది ఎంఎస్కి వెళ్ళేది మాస్టర్స్ చేయాలి అనే దానికన్నా అక్కడ జాబ్ తెచ్చుకోవాలి, అక్కడ సెటిల్ అవ్వాలి అని At least.
ఒక చేయాలన్న హ్మ్. Yes. Yes. అవును.
సో ఇది ఎంతవరకు యూజ్ఫుల్ స్టూడెంట్స్కి, ఇలాంటి కోర్స్కి ఎంతమంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు?
ఇప్పుడు రీసెంట్‌గా I mean like చాలామంది స్టూడెంట్స్ Abroad ఎళ్ళాలనేది ఒక డ్రీమ్ మేడం.
అవును.
యూఎస్‌కో, యూరోప్‌కో, యూకేకో లేకపోతే ఆస్ట్రేలియాకో ఎళ్ళాలనేది ఒక డ్రీమ్. ఓకే. సో, ఆ డ్రీమ్‌ని కొంచెం ఏంటంటే మనం ఎట్లా ఈజీ చేయొచ్చంటే టూ ఇయర్స్ ఇండియాలో, టూ ఇయర్స్ Abroadలో. అంటే టూ ఇయర్స్ ఉత్తరాంచల్ యూనివర్సిటీలో చేయొచ్చు.
హ్మ్.
టూ ఇయర్స్ Abroadలో. సో, వాడికి రిక్వైర్డ్ కంట్రీ ఏదైతే ఉందో దాన్ని బట్టి I mean like ఆ ప్రొసీజర్ ఎట్లా ఉంటుందంటే దాని యూనివర్సిటీలో మొత్తం ఆ యూనివర్సిటీ రిలేటెడ్ పర్సన్స్ మన యూనివర్సిటీలో ఉంటారు.
హ్మ్.
వాళ్ళ స్టాల్స్ ఉంటాయి. సో, వాళ్ళని అప్రోచ్ అవుతే వాళ్ళు నీట్‌గా ఇండస్ట్రియల్ కొలాబరేషన్స్‌తో ఫారెన్ ఇంటర్న్‌షిప్స్ ఎట్లా ఉన్నాయనేది వాళ్ళు క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తారు మేడం.
హ్మ్.
అంటే టూ ఇయర్స్ ఇండియాలో చదువుతాడు. టూ ఇయర్స్ Abroadలో చదువుతాడు. వాళ్ళ సర్టిఫికేషన్ అనేది అక్కడిదే వస్తుంది మేడం.
ఓకే.
ఆ ప్లా ప్రోగ్రామింగ్ కూడా ఎట్లా ఉంటుందంటే టూ ఇయర్స్ ఇక్కడ అయిపోయాక టూ ఇయర్స్ ఆ రిమైటెడ్ సెమిస్టర్ సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ కంటిన్యూ చేసుకోవచ్చు.
ఓకే.
కంటిన్యూ చేస్తూనే వాళ్ళు ఏదైనా పార్ట్ టైమ్ జాబ్ చేసుకోవచ్చు. ఈవెన్ వాళ్ళకు తర్వాత వాళ్ళు ఏమంటారు, వాళ్ళ వీసా స్లాట్స్‌ని పెంచుకొని తర్వాత ఎంఎస్ కూడా అక్కడే కంప్లీట్ చేసుకోవచ్చు మేడం.
ఓకే.
జాబ్స్ కూడా అక్కడే తెచ్చుకోవచ్చు.
కాదండి, ఇంకొక డౌట్.
హ్మ్.
ఇప్పుడు వచ్చి బీటెక్ ఇక్కడ జాయిన్ అవుతున్నారు, ఫారెన్ ప్రోగ్రామ్ ఆప్ట్ చేసుకున్నారు వాళ్ళు.
హ్మ్.
అలాంటప్పుడు అక్కడ యూనివర్సిటీ లేదా కంట్రీ స్టూడెంట్ ముందే జాయిన్ అయ్యేటప్పుడే సెలెక్ట్ చేసుకుంటాడా?
No. No madam. Actually two years తను యూనివర్సిటీలో ఉండి యాక్చువల్లీ తన సీనియర్స్‌ని అడుగో, లేకపోతే ఫ్యాకల్టీని అడుగో, వాళ్ళ ఇంట్లో వాళ్ళని లేకపోతే ఎవరైతే బాగా చదువుకున్న వాళ్ళని అడిగి వాడు సెలెక్ట్ చేసుకుంటాడన్నమాట.
హ్మ్.
పలానా కంట్రీలో పలానా యూనివర్సిటీ బాగుంది. పలానా మన ఉత్తరాంచల్ యూనివర్సిటీస్ ఎంఓయూ ఉంటుంది ఆ యూనివర్సిటీతో.
ఓకే. ఓకే.
దాన్ని బట్టి నీ రిమైనింగ్ ప్రొసీజర్ అనేది మనం ఫైనల్ చేస్తాం మేడం ఇక్కడ నుంచి.
ఓకే. జాయిన్ అయిపోయిన తర్వాత తను లీజర్‌గానే సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఆహ్, లీజర్‌గా చేసుకోవచ్చు అన్నమాట. ఫస్ట్ స్టార్టింగ్‌లోనే సెలెక్ట్ చేసుకోవాలనేది కాదు మేడం.
ఓకే.
ఓకే.
హ్మ్.
ఫస్ట్ ఇక్కడ టూ ఇయర్స్ మంచిగా పర్ఫార్మ్ చేస్తే అక్కడికి వెళ్ళడానికి తనకి ఈజీగా ఉంటుంది.
ఓకే. ఓకే.
అది మేడం. Yeah!
Right. ఆహ్, చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చారండి. అంటే చాలామందికి బీటెక్ స్టూడెంట్స్‌కి కానీ, లేకపోతే బీటెక్ జాయిన్ అయ్యేటప్పుడు ఆహ్, ఎలాంటి కోర్సెస్ తీసుకోవాలనే డౌట్స్ ఉంటాయి. అవి క్లియర్ చేశారు. అండ్ ఇంటర్మీడియేట్ వాళ్ళకి ఒక ఐ ఓపెనింగ్ లాగా చాలా విషయాలు చెప్పారు. యూనివర్సిటీ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, కోర్సెస్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి అని.
Yeah!
ఉత్తరాంచల్ యూనివర్సిటీలో ఉన్న స్పెషాలిటీస్ కూడా చెప్పారు. సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఆహ్, స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్స్‌ని కాంటాక్ట్ చేయండి. Thank you Imtiaz గారు. Thank you so much.
Yeah! Yeah! Thanks for the time. Thank you ma'am.